బడీస్, ఇది పెద్ద మార్కెట్ బెంగళూరు లేకల్లా. ఎలా ఉంటుందంటే చూడండి, ఈ కార్లు ఎలా స్పీడ్గా వస్తాయో అంత స్పీడ్గా ఉంటుంది ఇక్కడ మార్కెట్. ఇక్కడ ఒక జాగా కోసం పెద్ద లక్షల్లోనే వేలం పాటేస్తారు. ఓకే, రే మా మీద ఎందుకు వస్తావయ్యా, మేము ఏదో బాగుపడతాము. మా డ్రైవర్ అయితే ఎక్సలెంట్ డ్రైవరు. ఇప్పుడు జస్ట్ త్రుపిలో తప్పింది కొంచెం. చూడండి, ఇది మడివాళ పోలీస్ స్టేషన్ దగ్గర ఉన్నాం ఇక్కడ. అందమైన చెట్లు, అందమైన అమ్మాయిలు, అందమైన అబ్బాయిలు అందరూ ఉంటారు ఇక్కడ. ఊగప్ప. ఇక్కడే పెద్ద బిల్డింగ్ ఉంటుంది ఏదో ఇక్కడనే మడివాళ పోలీస్ స్టేషన్ దగ్గరగా. ఇప్పుడు పెట్రోల్ అయిపోతుందని వచ్చేసాము. చెట్లు చూడండి ఫ్రెండ్స్, ఈ చెట్లకి పెద్ద దాసోహలం అయిపోయినాం అందరం. ఈ గ్రీనరీ కానీ ఇదే అన్నమాట Madiwala police station. Full busy busy life అందరిది ఇక్కడ. పెట్రోల్ అయిపోయింది, పెట్రోల్కి వచ్చినాము. ఇది చూడండి, జామాల చెట్టు ఎంత పెద్దగా ఉంటుంది ఇక్కడ. గాయస్ చెప్పు ఏదన్నా, నేను తీస్తా. ఏమనంటే రెండు ఎత్తుతాడు. చూడండి గాయస్, మాది ఎక్సెల్ లైఫ్, ఎక్సెల్ బండి. Busy busy life, Bengaluru life. Cash కొడుతున్నా గాయస్. ఇతను చాలా జాగ్రత్తగా ఉండండి, పిల్లలు ఎవరన్నా వదిలిపెట్టేసినప్పుడు. పోదాం బాబు, పద. ఇంకేమి ಏನಂದ್ರೆ చూడండి గాయస్, ఇంత లైఫ్ ఇక్కడ చూడండి. పూలకి ప్రత్యేకత బెంగళూరు అందరికీ తెలిసిన విషయమే. ఈ బిజీ బిజీ లైఫ్, జాబులు లేదంటే ఒక బాధ, జాబులు లేదంటే పొద్దున్న లేచిపోయేది ఒక బాధ. ఏందిరా స్వామి ఇది మాకు బాధలు కష్టాలు. ఇదే రింగ్ రోడ్ వస్తుంది అనమాట ఇక్కడ, చాలా బాగుంటుంది. చూడండి, స్కూల్ పిల్లలు అందరూ మొత్తం అంతా టైం టు టైం వెళ్తూ ఉండాలి అంతే, ఏం నో మోర్ ఆర్గ్యుమెంట్స్.
అండర్ కన్స్ట్రక్షన్లో ఉందన్నమాట ఇక్కడ సిల్క్ బోర్డు. బాగుంటుంది ఇక్కడ చూసేకి అంతా. చూడండి ఎంత రింగ్గా ఉంటుందో, రౌండ్గా ఉంటుంది. ఇక్కడ అంతా చాలా వేస్ కలుస్తాయి. ఇక్కడ మెయిన్ జంక్షన్ అనమాట ఇది. ఓకే, ఇది మా వాడంతా చాలా స్పీడ్గా పోతున్నాడు. బస్సునే కాస్త క్రాస్ చేసిపోతుందంటే బిజీ బిజీ లైఫ్ అనమాట. బెంగళూరు గర్ల్స్ ముస్లింలకి ప్రత్యేకత అని చెప్పినా కదా. పోనీ ఎందుకు ఊరక వాళ్ళని విసిగిస్తావు? ఇది లైఫ్. చూస్తున్నారు కదా మీకోసం. ఇట్లా పోనీ అయితే ఇట్లా పోనీద్దామా? సరే పోనీలే, ఎట్టో కూడా పోనీలే బ్రో. నిన్ను ఏమన్నా అంటే నువ్వు మళ్ళీ పెద్ద ఫీల్ అవుతావు, ఏనైతావు. ఇది గాయస్ అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. ఇది ఈ స్ట్రక్చర్ చూస్తున్నారు కదా, ఈ స్ట్రక్చర్కి చాలా ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి. కట్టిన దానికంటే ఇక్కడ దీనికి స్ట్రక్చర్ చేసే ఫ్రేమ్ వర్క్కే ఎక్కువ ఉంటుంది. అందరు బిజీ బిజీ లైఫ్తో వెళ్తూ ఉంటారు. మార్కెటింగ్ కానీ ఇక్కడ చూడండి ఫుల్ బిజీ. మాకు బస్సు అడ్డం వస్తూ ఉంది. ఈ పిల్లోడే చూస్తున్నారు కదా, అంతా చాలా బిజీగా ఉంటారు. ఇది పెడతా. Bengaluru world largest traffic jam. ఎంత వరల్డ్ లార్జెస్ట్ ట్రాఫిక్ జామ్లో కూడా ఇతను తోలుతున్నాడంటే ఇతని సాహసానికి మనం మెచ్చుకోవచ్చు ఫ్రెండ్స్. తగిలిస్తావు తగిలిస్తావు, ఏడవ చోట తగిలేకుండా తోలు బ్రో. ಏನು ಇದು ಏನಂದ್ರೆ ఫుల్ బిజీ.